Hi friends, ధృతరాష్ట్రుడు Mahabharata ఇతిహాసంలో ప్రధాన పాత్ర పోషించాడు. రాజ్యాధికారంపై ఉన్న మక్కువ కారణంగా ధృతరాష్ట్రుడు తన కుమారులందరినీ పోగొట్టుకున్నాడు. ధృతరాష్ట్రుడు ఎన్నో అధర్మాలు చేశాడు. తండ్రిగా పిల్లలపై ప్రేమతో అధర్మాలను ఖండించలేకపోయాడు. ధృతరాష్ట్రుడు అంధుడైనప్పటికీ శారీరకంగా ఎంతో బలవంతుడు, కానీ మానసికంగా చాలా బలహీనుడు. ధృతరాష్ట్రుడు అత్యంత బలవంతుడు, కొండను సైతం పిండి చేయగల శక్తివంతుడు. అంధుడైన ధృతరాష్ట్రుడికి అంతటి శక్తి ఎలా వచ్చింది? ఆ శక్తిని ఎవరు ప్రసాదించారు? ధృతరాష్ట్రుడు తన బలాన్ని ఎప్పుడు ప్రదర్శించాడు? అసలు ధృతరాష్ట్రునికి రాజ్యాధికారం ఎలా వచ్చింది? ధృతరాష్ట్రుడు అంతటి శక్తివంతుడైనప్పుడు ఎందుకు తన కుమారులను కాపాడుకోలేకపోయాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని comment చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. విచిత్ర వీర్యుని కుమారులే ధృతరాష్ట్రుడు, పాండురాజు. ధృతరాష్ట్రుడు జన్మించడమే అంధునిగా జన్మించాడు. హస్తిన సింహాసనంపై ధృతరాష్ట్రునికి హక్కు ఉన్నప్పటికీ అంధుడవడం వలన తన సోదరుడైన పాండురాజు హస్తినకు రాజయ్యాడు. కాని ధృతరాష్ట్రునికి రాజవ్వాలన్న ఆకాంక్ష ఎక్కువగా ఉండేది. కాని భీష్ముడు అంధుడు రాజవడం అనేక అనర్థాలకు దారితీస్తుందని భావించి పాండురాజును హస్తినకు రాజుగా ప్రకటిస్తాడు. ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహం చేసుకుంటాడు. పాండురాజు కుంతీదేవిని, మాద్రిని వివాహం చేసుకుంటాడు. ఒకసారి పాండురాజు తన ఇద్దరు భార్యలతో కలిసి అడవికి వెళ్తాడు. రెండు జింకలు ఎంతో సంతోషంగా అక్కడ తిరుగుతూ ఉంటాయి. పాండురాజు దూరం నుండి వాటిని చూసి వాటిపై బాణాలు వేస్తాడు. అప్పుడు ఆ రెండు జింకలు వాటి యొక్క రూపాన్ని ధరిస్తాయి. ఆ జింకలుగా ఉన్నది కిందమ ఋషి, అతని భార్య. కిందమ ఋషి ఎంతో కోపోద్రిక్తుడై పాండురాజును శపిస్తాడు. నువ్వు నీ జీవితంలో స్త్రీతో కలిసినట్లయితే వెంటనే నీ ప్రాణాలు కోల్పోతావు అంటూ కిందమ ఋషి పాండురాజును శపిస్తాడు. పాండురాజు ఎంతో కృంగిపోతాడు. పాండురాజుకి ప్రశాంతత కోల్పోవడంతో రాజ్యాన్ని తన అన్న ధృతరాష్ట్రునికి అప్పజెప్పి తన భార్యలతో కలిసి అడవులకు వెళ్లిపోతాడు. కుంతీదేవికి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రంతో ధర్మరాజు, భీముడు, అర్జునుడు జన్మిస్తారు. మాద్రికి కూడా కుంతీదేవి ఆ మంత్రం చెప్పడంతో నకుల సహదేవులు జన్మిస్తారు. అలా పాండురాజుకి కుమారులయ్యారు పాండవులు. పాండురాజు అడవులకు వెళ్లిపోవడంతో ధృతరాష్ట్రునికి రాజ్యాధికారం వచ్చింది. ఆ తర్వాత ధృతరాష్ట్రునికి గాంధారికి వ్యాసుని అనుగ్రహంతో వంద మంది కుమారులు, ఒక కుమార్తె జన్మిస్తారు. మొదటి కుమారుడే దుర్యోధనుడు. ధృతరాష్ట్రుని వంద మంది కుమారులను కౌరవులని పిలుస్తారు.
దుర్యోధనుడు జన్మించగానే ఎన్నో దుస్సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకున్నాయి. దాంతో పండితులు ఆ బిడ్డను అడవిలో దూరంగా వదిలిపెట్టమని సలహా ఇస్తారు. కాని ధృతరాష్ట్రుడు, గాంధారి అందుకు నిరాకరించారు. ఆ తర్వాత పాండురాజు తనకున్న శాపాన్ని మరచి తన రెండవ భార్య మాద్రితో కలవడంతో పాండురాజు మరణిస్తాడు. మాద్రి కూడా తన వల్లే తన భర్త మరణించాడని భావించి భర్త చితిలోనే అగ్నికి ఆహుతి అవుతుంది. కుంతీదేవి తన ఐదు మంది కుమారులతో అడవిలో ఉన్న సమయంలో విదురుడు, భీష్ముడు వారిని హస్తినకు తీసుకువస్తారు. పాండురాజు మొదటి సంతానమైన యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుని కుమారుడైన దుర్యోధనుడి కంటే పెద్దవాడు. అలా ధృతరాష్ట్రుని కుమారులు, పాండురాజు కుమారులు అందరూ హస్తినలో పెరుగుతుంటారు. వారికి యుద్ధ విద్యలలో శిక్షణ ఇవ్వడం కోసం కృపాచార్యుణ్ణి, ద్రోణాచార్యుణ్ణి నియమిస్తాడు భీష్ముడు. కౌరవులు, పాండవులు ద్రోణాచార్యుని వద్ద శిక్షణ పొంది అస్త్రశస్త్ర కళల్లో గొప్ప నైపుణ్యం పొందారు. దుర్యోధనుడు, భీముడు మహాబలవంతులు. వీరు బలరాముని వద్ద గదాయుద్ధంలో శిక్షణ పొంది గొప్ప గదాధారులుగా తయారవుతారు. అర్జునుడు అందరిలోకెల్లా గొప్ప విలుకాడిగా తయారవుతాడు. నకుల సహదేవులు ఖడ్గ విద్యలో ప్రావీణ్యం పొంది గొప్ప ఖడ్గవీరులుగా తయారవుతారు. ధర్మరాజు అందరిలోకెల్లా పెద్దవాడు, యోగ్యుడు అవడం వలన తప్పక హస్తిన సింహాసనం ధర్మరాజుకే ఇవ్వాల్సి వస్తుందని, తన కుమారుడైన దుర్యోధనుడికి రాజ్యాధికారం వచ్చేలా చేయాలని ఆరాటపడతాడు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు పాండురాజు మరణం తర్వాత నుండి హస్తినను దాదాపు నలభై సంవత్సరాల పాటు పాలించాడు. ధృతరాష్ట్రుడు రాజ్యపాలనలో అంధులు రాజ్యాన్ని పాలించలేడన్న భీష్ముని సిద్ధాంతంను తప్పు అని అనేలా రాజ్యాన్ని పాలించాడు. రాజ్యపాలనలో ధృతరాష్ట్రుడు మంచి రాజనే చెప్పాలి. న్యాయంగా చెప్పాలంటే ధృతరాష్ట్రుడు అంత సుదీర్ఘకాలాన్ని శాంతియుతంగా పరిపాలించాడంటే అందుకు కారణం భీష్ముడు, విదురుడు. ఒక రాజు ప్రథమ శ్రేణి రాజుగా పరిగణించబడ్డాడంటే అది అతను గెలిచిన యుద్ధాల కంటే అతను పోరాడని యుద్ధాల ద్వారా పరిగణించాలి. ఎందుకంటే ఇతర రాజ్యాల రాజులు ఆ రాజ్యంతో యుద్ధం అంటేనే భయపడేలా చేశారు హస్తిన రాజైన ధృతరాష్ట్రుడు. అందుకు కారణం భీష్మ పితామహుడు. హస్తినకు రాజు ధృతరాష్ట్రుడైనప్పటికీ భీష్ముడు ఆ వంశానికి మహోన్నతమైన పితామహుడు అవ్వడం వలన చాలా వరకు భీష్ముని ఆదేశానుసారమే రాజ్యపాలన జరిగేది. భీష్ముడు ప్రధాన సైనిక అధికారిగా ఉంటూ ఆక్రమణదారులకు భయం కలిగేలా చేశాడు. అందుకే భీష్ముడు హస్తిన రాజ్యాన్ని ఎంతో శక్తివంతమైన రాజ్యంగా తీర్చిదిద్దాడు. ధృతరాష్ట్రుని పాలనలో ప్రజలు కూడా ఎంతో సుభిక్షంగా జీవించారు. యుద్ధాలు కూడా తక్కువగా జరగడంతో ఎంతో శాంతియుతంగా ప్రజలు జీవించారు. ధృతరాష్ట్రుడు భీష్ముని మాటలకు, విదురుని మాటలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఎందుకంటే వారి మద్దతు లేకపోతే రాజ్యపాలన కష్టమనే విషయం ధృతరాష్ట్రునికి తెలుసు. ఇదంతా దుర్యోధనుడు రాకముందు వరకే. దుర్యోధనుడు రాజ్యాధికారం కోరుకున్నప్పుడు ధృతరాష్ట్రుడు కుమారునిపై ప్రేమతో ఎవ్వరి మాటలను లెక్క చేయలేదు. ఎన్నోసార్లు భీష్ముని మాటలను, విదురుని మాటలను లెక్క చేయడం మానేస్తూ వచ్చాడు ధృతరాష్ట్రుడు.
నిజానికి యుధిష్ఠిరునికి రాజ్యాధికారం ఇవ్వాలి, కానీ ధృతరాష్ట్రుడు తన కుమారుడైన దుర్యోధనుడికే చెందాలనుకున్నాడు. దుర్యోధనుడు పాండవులపై అసూయ ద్వేషాలను పెంచుకుని వారిని అనేక రకాలుగా హింసించాడు. వారిపై ఎన్నో కుట్రలు మోసాలు చేశాడు. చివరికి లక్క ఇంటిలో ఉన్న పాండవులను, వారి తల్లి అయిన కుంతీదేవిని చంపాలని కూడా ప్రయత్నించాడు. ఆ ప్రమాదం పసిగట్టిన విదురుడు వారిని రక్షించాడు. ఆ తర్వాత కూడా దుర్యోధనుడు తన మేనమామ శకునితో కలిసి పాండవులను అరణ్య అజ్ఞాతవాసాల పాలు చేశాడు. ఇదంతా చూస్తూ కూడా కుమారునిపై ఉన్న ప్రేమతో మౌనంగా ఉన్నాడు ధృతరాష్ట్రుడు. అందుకే చివరకు కౌరవులకు పాండవులకు మధ్య అతిపెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ధృతరాష్ట్రుని నలభై సంవత్సరాల పాలనలో ఎలాంటి కరువు, అలాగే కరువు సంభవించేలా పెద్ద పెద్ద యుద్ధాలు జరగలేదు. సంక్షోభం లేకుండా ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని ప్రజలు గడిపారు. కాని దుర్యోధనుడు రాగానే పెద్ద పెద్ద యుద్ధాలు, ప్రాణ నష్టం ఎక్కువై చివరకు కౌరవులందరూ కురుక్షేత్ర యుద్ధంలో భీముని చేతిలో మరణించారు. అంతటి శక్తివంతుడు భీముడు. అంతటి శక్తివంతుడైన భీముణ్ణే తన కౌగిలిలో పట్టుకుని పిండి పిండి చేసి చంపాలనుకుంటాడు ధృతరాష్ట్రుడు. అది ముందే గ్రహించిన శ్రీకృష్ణుడు భీముణ్ణి కాపాడతాడు. కాని ధృతరాష్ట్రునికి అంతటి శక్తి ఎలా వచ్చిందన్న సందేహం ఉండొచ్చు. ధృతరాష్ట్రుడు అంధుడు అవడం వలన అస్త్రశస్త్ర విద్యల్లో నైపుణ్యం పొందలేడని భావించిన వ్యాస మహర్షి ధృతరాష్ట్రునికి లక్ష ఏనుగుల బలాన్ని ప్రసాదిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.